tenaliలోని మొవ్వా విజయలక్ష్మి స్మారక సేవా సమితి ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీన స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంకు సంబంధించి పదో తరగతిలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహక బహుమతులు, జ్ఞాపికలను ఇస్తున్నట్లు స్మారక సమితి వ్యవస్థాపకులు మొవ్వా సత్యనారాయణ తెలిపారు. ఇందుకు సంబంధించి మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. మొవ్వా విజయలక్ష్మి స్మారక సేవా సమితి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్న నేపథ్యంలో ప్రతిభ కలిగిన విద్యార్థులను మరింతగా ప్రోత్సహించేందుకు ఈ నెల పంతొమ్మిదవ తేదీన రామకృష్ణ కవి కళాక్షేత్రంలో అరవై మంది విద్యార్థులకు నగదు పారితోషికం, జ్ఞాపికలను అందజేస్తున్నట్లు స్మారక సమితి వ్యవస్థాపకులు మొవ్వా సత్యనారాయణ తెలియజేశారు. ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున పారితోషికం ఇస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి డాక్టర్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప ముఖ్య అతిథిగా పాల్గొననున్నారని, అలాగే Kakinada J N T U K vice chancellor doctor Chekuri Sivaramakrishna Prasad, దళిత సార్వత్రిక విశ్వవిద్యాలయం vice chancellor Acharya Gujjarlamudi Krupachari, principal doctor Kolasani Ramchand, D S P B Janardhan Rao, tahsildar K V Gopalakrishna ప్రముఖులు పాల్గొంటారని మొవ్వా సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా స్మారక సమితి నిర్వహించిన సేవా కార్యక్రమాలను తెలియజేశారు. ఈ సమావేశంలో రామ్మూర్తి, శరత్ రామకృష్ణ, కోటిరెడ్డి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
స్మారక సేవా సమితి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా పదవ తరగతిలో పబ్లిక్ పరీక్షల్లో ఐదు వందల యాభై మార్కులు ఆ పైన సాధించిన విద్యార్థులకి, అంటే tenali మండలంలో ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులకి ఐదు వందల యాభై మార్కులు పైన వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున ఈ సంవత్సరం అరవై మందికి ఇస్తున్నాం. అంటే మూడు లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమం tenali రామకృష్ణ కళాక్షేత్రంలో పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే శనివారం నాడు ముఖ్య అతిథిగా వెంకట జ్యోతిర్మయి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి వస్తున్నారు. ఇంకా జేఎన్టీయూ కాకినాడ వైస్ ఛాన్సలరు రామచంద్ర గారు, కృపాచారి గారు, డిఎస్పి జనార్దన్ రావు గారు, ఇంకా గో తహసీల్దార్ గోపాలకృష్ణ గారు, వీరందరూ కూడా వస్తున్నారు. వీళ్ళందరి ద్వారా ఈ ఐదు వందల యాభై మార్కులు సాధించిన విద్యార్థులందరికీ కూడా, అంటే మండలంలో సుమారు అరవై మంది వచ్చారు, అరవై మందికి కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్వహించేది వాళ్ళ జ్ఞాపకాలను డబ్బులు ఇవ్వటం కోసమని కాదు. వీళ్ళు పెద్దవాళ్ళతోటి కనుక వీళ్ళకి మోటివేషన్ స్పీచ్ కనుక ఇప్పించేటట్టయితే వాళ్ళలో స్ఫూర్తి వచ్చి ముందు ముందు ఇంకా బాగా చదువుతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం, కానీ వేరే ఉద్దేశంతో కాదు.